హాయ్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం తయారీ విధానం చూద్దాం. మనం ముందుగానే ఒక గంటకి ముందే సగ్గుబియ్యం పెసరపప్పు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. బెల్లం పొడి దంచుకొని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్, పాలు తీసుకోండి. తరువాత ఒక బౌల్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. మీరు వండుకునే పాయసం క్వాంటిటీని బట్టి నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు బాగా మరిగిన తరువాత మనం ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి అడుగంటకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత మనం పెసరపప్పు కూడా వేయాలి. నెమ్మదిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ పాయసం పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది దీని టేస్టు. తప్పకుండా ట్రై చేయండి. ఇవి కాస్త ఉడికిన తరువాత మనం బెల్లం నీళ్ళు కూడా కలుపుకోవాలి. బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోండి, ఏమన్నా మట్టి రాళ్ళు ఉంటే దాంట్లోకి వచ్చేస్తాయి. బెల్లం నీళ్ళు కలుపుకొని ఇలాచీ పౌడర్ వేయాలి. మనం డ్రై ఫ్రూట్స్ ముందుగానే నెయ్యి వేసి ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి చల్లగా కాస్త పాయసం కాస్త చల్లగా అయిన తర్వాత పాలు కలుపుకోవాలి. అంతేనండి, పాయసం రెడీ అయిపోతుంది. ఈ సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం మీకు నచ్చితే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.